ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ పంచమోఽధ్యాయః కర్మ సన్యాసయోగః. 12వ శ్లోకం. యుక్తః కర్మఫలం త్యక్త్వా శాంతిమాప్నోతి నైష్టికీం అయుక్తః కామకారేణ ఫలే సక్తో నిబధ్యతే. యుక్తుడు అయినవాడు కర్మఫలములను వదిలిపెట్టి పరమశాంతిని పొందుతాడు. యుక్తుడు కానివాడు కోరికలు తీరటం కోసం కర్మలు చేస్తూ ఆ కర్మఫలముల మీద ఆసక్తితో బంధనములకు లోనవుతున్నాడు. కర్మఫలాన్ని వదిలిపెడితే ఏం జరుగుతుంది, కర్మఫలాన్ని ఆశిస్తే ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్పారు పరమాత్మ. బంధనములకు కారణము ఆశ, మోక్షమునకు కారణం ఆశ లేకుండా ఉండటం. ఆశను వదిలిపెడితే బంధనములు ఉండవు, జ్ఞానం ఆత్మ శాంతి కలుగుతుంది. ఆశతో కర్మలు చేస్తే బంధనాలు, దుఃఖము, పతనము కలుగుతుంది. ఆశ గాని ప్రతిఫలాపేక్ష గాని లేకుండా కర్మలు చేస్తే చిత్తము నిర్మలంగా ఉంటుంది. అప్పుడు ఆత్మ గురించి ఆలోచిస్తాడు, శాంతిని పొందుతాడు. కాబట్టి కర్మయోగమైన జ్ఞానయోగమైన పొందేది శాంతి. కానీ కర్మయోగంతో కలిగే శాంతి తాత్కాలికము, జ్ఞానయోగంతో కలిగే శాంతి శాశ్వతము. అందుకే దానిని ప్రశాంతి అంటే ప్రకృష్టమైన శాంతి అని అన్నారు. కాబట్టి యుక్తుడు అంటే నిశ్చయాత్మక బుద్ధి కలిగిన వాడు. ఏ కర్మ చేసినా ఈ పని నేను చేస్తున్నాను అనే కర్తృత్వ భావనతో కాకుండా ఈ పని నా స్వలాభం కోసం చేస్తున్నాను అని కాకుండా ఈ పని భగవంతుని పరంగా చేస్తున్నాను, దీని ఫలితం భగవంతునికే అర్పిస్తున్నాను అనే భావనతో చేయాలి. అలా చేస్తే ముందు మనసు నిర్మలం అవుతుంది, తరువాత ఆత్మజ్ఞానం కలుగుతుంది, ఆఖరున ఆత్మ సాక్షాత్కారం పొందుతాడు. అయుక్తుడు అంటే నిశ్చయాత్మక బుద్ధి లేని వాడు. ఏ పని చేసినా తన స్వభావం కొరకే చేస్తాడు.
కర్మ బంధనములలో చిక్కుకుంటాడు, తీవ్రమైన అశాంతికి గురి అవుతాడు. కాబట్టి ఆర్జించే ధనము, సిరి సంపదలు, పదవులు శాంతిని ఇవ్వలేవు. పైగా అవి పోతాయేమో అనే నిరంతర భయంతో అశాంతికి గురి అవుతాడు. ఈ శ్లోకంలో నిబధ్యతే అని వాడారు. అంటే ఆశతో ప్రతిఫలాక్షతో కర్మలు చేస్తే బంధనములు తప్పవు అని నిర్ద్వంద్వంగా చెప్పారు. కాబట్టి ముందు ఆశ, ప్రతిఫలాపేక్ష వదిలిపెట్టాలి అని తెలుస్తూ ఉంది. ఈ శ్లోకంలో పరమాత్మ పరమ శాంతి కలగటానికి మార్గం ఏమిటి అనేది స్పష్టంగా చెప్పారు. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి మానవుడు మనశ్శాంతిని వెతుక్కుంటున్నాడు. మనశ్శాంతి కొరకు బాబాలను, దేవుళ్లను, తీర్థయాత్రలకు ఆశ్రయిస్తున్నాడు. కానీ మనశ్శాంతి తన చేతిలోనే ఉందని తెలుసుకోలేకపోతున్నాడు. అదే అజ్ఞానము, అవిద్య. కేవలం మనసులో నుండి ఆశను దూరం చేసి ఫలితం ఆశించకుండా కర్మలు చేస్తే మనశ్శాంతి దానంతట అదే వస్తుంది. అలా కాకుండా ఆశతో ఫలితం ఆశించి పనులు చేస్తే దుఃఖం వస్తుంది. ఆ దుఃఖాలను తాత్కాలికంగా మరచిపోవటానికి సాయంత్రం బార్లను, డ్రగ్గును ఆశ్రయిస్తున్నారు. చేయవలసిన పని చేయటం లేదు, చేయకూడని పని చేస్తున్నారు. అదే నాకంతా తెలుసు అనే అహంకారము, ఏమీ తెలియని తనం అంటే అవిద్య. కేవలం మనస్సును ఇటు నుంచి అటు మళ్ళిస్తే సరిపోయేదానికి రోజు వందలు వేలు తగలు వేస్తున్నారు. అప్పుల పాలై ఆ అప్పులు తీర్చలేక దుఃఖంతో మరలా అదే వ్యసనానికి బానిస అవుతున్నారు. కాబట్టి ముందు మనలో ఉన్న తెలియనితనాన్ని అంటే అవిద్యని పోగొట్టుకుంటే బుద్ధి సక్రమంగా పనిచేస్తుంది, విచక్షణా జ్ఞానం వస్తుంది. ఏ పని చేయాలో, ఏ పని చేయకూడదో, చేసే పని ఎలా చేయాలో అనే విషయం తెలుస్తుంది. మనస్సు ప్రాపంచిక విషయాల నుంచి నివృత్తి మార్గంలోకి మళ్ళుతుంది. అదే ముక్తి మార్గానికి తొలి మెట్టు. 13వ శ్లోకం. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసీ నవద్వారే పురే దేహీ నైవ కుర్వన్న కారయన్. సర్వకర్మలను మనస్సులో సన్యసించేవాడు సుఖంగా ఉంటాడు. అటువంటి దేహి ఏ 9 ద్వారములు కల పురములో ఉన్నా, ఏ కర్మ చేస్తున్నా ఏమీ చేయని వాడుగా, ఏమీ చేయించని వాడుగా ఉంటాడు. దేహి అంటే దేహములో నివసించువాడు. ఈ దేహమునకు 9 ద్వారాలు ఉన్నాయి. 2 కళ్ళు, 2 చెవులు, రెండు ముక్కు రంధ్రాలు, ఒకటి నోరు, మూత్రద్వారము, మలద్వారము, మొత్తము 9. 9 ద్వారములు గల ఈ దేహము ఒక పురము. ఈ పురములో నివసించేవాడిని దేహి, పురుషుడు అని అంటారు. ఆత్మస్వరూపుడు పురుషుడు. దేహములో అంటే శరీరం కల ఆడ మొగ అందరూ పురుషులే. పురుషుడు అంటే స్త్రీలు కారు అని అర్థం కాదు. ఈ పురంలో నివసించేవాడు ఎటువంటి అలజడి లేకుండా, బందులు హర్తాళ్ళు లేకుండా, ఫైరింగులు లేకుండా నివసించాలంటే ఏం చేయాలి? లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో పెట్టుకోవాలి. అంటే ఇంద్రియములను కంట్రోల్ చేయాలి, తన వశంలో ఉంచుకోవాలి. లా అండ్ ఆర్డర్ వశంలో లేకపోతే అంతా అల్లకల్లోలమే కదా. లా అండ్ ఆర్డర్ వశంలో ఉండాలంటే మనసు వశంలో ఉండాలి. అప్పుడు చక్కని నిర్ణయాలు తీసుకోవచ్చు. తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే లా అండ్ ఆర్డర్ వశం తప్పుతుంది, దుఃఖం వస్తుంది. సింపుల్గా ఇది మనం నేర్చుకోవాలి. పురములో ఉండే పురుషుడు సంయమనంలో ఉండాలి, మనసును కంట్రోల్లో ఉంచుకోవాలి, మంచి సంకల్పములు చేయాలి. ఆ మంచి సంకల్పములు మంచి పనులుగా మారాలి. ఏది స్వలాభం కొరకు చేయకూడదు, కర్మఫలముల కొరకు ఆశించకూడదు. సమాజ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకోవాలి. అప్పుడు అంతా ప్రశాంతంగా ఉంటుంది. కేవలము ఇంద్రియములనే కాదు, మనస్సు కూడా కంట్రోల్లో ఉండాలి. అందుకే మనస అని వాడారు. కాబట్టి మనసును కూడా కంట్రోల్లో ఉంచుకోవాలి, ఏది అదుపు తప్పకూడదు. కొంతమంది ఉంటారు, పైకి ఏమీ చేయనట్టే ఉంటారు, మంచిగా బుద్ధిగా ఉంటారు, మనసులో క్రూరంగా ఆలోచిస్తూ దుర్మార్గాలు చేయిస్తుంటారు. ఈ రోజుల్లో ఆర్గనైజ్డ్ క్రైమ్స్ ఇలాంటివి జైళ్లలో ఉండి కూడా సెల్ ఫోన్లతో దందాలు నడిపిస్తుంటారు. వారి శరీరం కంట్రోల్లో పెట్టబడిన మనసు బుద్ధి మలినంగా ఉంటాయి. వారికి ఎక్కడున్నా శాంతి లభించదు. నిరంతరం భయంతో అశాంతితో బాధపడుతుంటారు. కాబట్టి కేవలం ఇంద్రియములనే కాదు, మనసు కూడా నిగ్రహించిన నాడే శాంతి అనే పదానికి అర్థం దొరుకుతుంది. ఇక్కడ ఇంకో మాట కూడా అన్నారు, సర్వకర్మాణి అంటే ఏదో ఒక కర్మ మనసా వాచ కర్మణ బాగా చేస్తాను అంటే కుదరదు. సర్వకర్మలు ధర్మంగా న్యాయంగా ఇతరులకు హాని కలిగించకుండా చేయాలి. ఆ కర్మల ఫలితములను ఆశించకుండా చేయాలి. అప్పుడే మనశ్శాంతి కలుగుతుంది. కాబట్టి ఈ నవద్వారపురంలో ఉండే పురుషుడు ఇంద్రియములను మనస్సును నిగ్రహించి నిష్కామంగా కర్మలు చేస్తే మనశ్శాంతి దానంతటి అదే కలుగుతుంది. ఏ బాబాలను ఆశ్రయించనవసరం లేదు. వేలకు వేలు ధనం వ్యయం చేయనవసరం లేదు. పురుషుడు అయినవాడు మనస్సును ఆత్మయందు నిలిపి ఇంద్రియములతో పనులు చేస్తుంటే కూడా మనశ్శాంతి లభిస్తుంది. ప్రతి పనికి సంకల్పం అనేది ముఖ్యం. సంకల్పం చేయటానికి మనసు కారణం. ఆ మనస్సు ఆత్మలో లగ్నం అయితే ఇంద్రియములు ఏమీ చేయలేవు. తమ తమ నియమిత కర్మలను మాత్రమే చేస్తాయి. అటువంటి వాడు ఈ దేహంలో ఉండి ఏ కర్మ చేసినా ఏమీ చేయనట్టే, ఏమి చేయించనట్టే అవుతుంది. మనం మన మనస్సుతో, బుద్ధితో, ఇంద్రియములతో కర్మలు చేస్తుంటాము. పుట్టినవాడు కర్మలు చేయక తప్పదు. కానీ సాధకుడు ఏ కర్మలు చేసినా అవి నేనే చేయటం లేదు, ఈ శరీరం మనసు చేస్తున్నాయి అనే భావనతో ఉంటాడు. అంటే నేను చేయటం లేదు కాబట్టి ఈ కర్మఫలం నాది కాదు అని అనుకుంటాడు. దానినే మనస్సుతో కర్మలను సన్యసించటం అంటారు. ఆ ప్రకారంగా సర్వకర్మలను మనఃపూర్వకంగా సన్యసిస్తే అతడు సుఖంగా ఉంటాడు. అటువంటి వాడు ఈ దేహములో ఆత్మస్వరూపుడిగా నివసిస్తాడు. ఆ దేహి ఈ దేహముతో ఇంద్రియములతో ఏ కర్మ చేసినా తాను ఏమి చేయనట్టు, ఏమి చేయించనట్టు ఉంటాడు. కేవలం సాక్షిభూతుడుగా ఉంటాడు. హరే కృష్ణ.